Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ హెల్త్ టాపిక్ ఏంటంటే, బొప్పాయి పండులో ఉన్నన్ని విటమిన్లు మరెందులోనూ ఉండవని వైద్య నిపుణులు చెబుతున్నారు. ఈ పండును ఆహారంగా తీసుకుంటే ఆరోగ్యం చాలా బాగుంటుందట. బొప్పాయి పండు పోషకాల భాండాగారం. ఇందులో vitamin A, B, C, D తగు మోతాదులో ఉన్నాయి. బొప్పాయి పండు జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. మనం రోజు ఎదుర్కొనే వివిధ ఆరోగ్య సమస్యలకు బొప్పాయి పండు దివ్య ఔషధం. బొప్పాయిలో విటమిన్ సితో పాటు రోగనిరోధక శక్తిని పెంచే ఇతర పోషకాలు కూడా ఉన్నాయి. బొప్పాయి పండులో ఫైబర్ పుష్కలంగా ఉండడం వల్ల తిన్న వెంటనే కడుపు నిండిన భావన కలుగుతుంది. ఖాళీ కడుపుతో బొప్పాయి పండు తింటే బొప్పాయిలోని ఫైబర్ జీర్ణ వ్యవస్థలో విస్తరించి రోజంతా తక్కువ క్యాలరీలను తీసుకునేలా చేస్తుంది. తద్వారా బరువు తగ్గాలనుకునే వారికి బొప్పాయి పండు చాలా మంచిది. బొప్పాయి పండులో ఉండే ముఖ్యమైన పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు మరియు ఖనిజాలు మన చర్మం ప్రకాశవంతంగా మరియు యవ్వనంగా కనిపించేలా చేయడానికి కూడా సహాయపడుతుంది. బొప్పాయి పండులో గుండె ఆరోగ్యానికి అవసరమైన యాంటీ ఆక్సిడెంట్లు, పొటాషియం ఉన్నాయి. అంతేకాకుండా బొప్పాయి పండులోని పొటాషియం రక్తపోటును క్రమబద్ధీకరిస్తుంది. బొప్పాయిలో విటమిన్ సి, ఈ మరియు బీటా కెరోటిన్ పుష్కలంగా ఉన్నాయి. ఇది కంటి ఆరోగ్యానికి అద్భుతమైన పండు అనే చెప్పాలి. అందుకే బొప్పాయి పండును క్రమం తప్పకుండా తింటే కంటి చూపు మెరుగుపడి కంటి సంబంధిత సమస్యలు కూడా తగ్గుతాయి. మరి బొప్పాయితో ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నప్పటికీ కొన్నిటితో బొప్పాయి పండును కలిపి అస్సలు తినకూడదట. మరి ఆ ఆహారాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. బొప్పాయి పండుతో పెరుగును కలిపి తినకూడదట. పెరుగు చలవ చేస్తే బొప్పాయి పండు వేడి చేస్తుంది. మరి ఈ రెండు కలిపి తింటే తలనొప్పి వచ్చే ప్రమాదం ఉందట. ఇక బొప్పాయి పండు తిన్న తర్వాత పాలు, టీ, కాఫీ కూడా తాగకూడదట. అలా చేస్తే గ్యాస్ ప్రాబ్లమ్స్, మలబద్ధకం వచ్చే ప్రమాదం ఉందట. బొప్పాయి ఆరోగ్యానికి ఎంత మంచిదో కాకరకాయ కూడా అలానే మేలు చేస్తుంది. కానీ ఈ రెండింటిని గ్యాప్ లేకుండా ఒకేసారి అస్సలు తినకూడదని చెబుతున్నారు. బొప్పాయి పండులో నీరు శాతం ఎక్కువ, కానీ కాకరకాయ నీటిని పీల్చుకుంటుంది. ఫలితంగా ఈ రెండింటిని కలిపి తింటే డీహైడ్రేషన్ వచ్చే ప్రమాదం ఉందట. అలాగే బొప్పాయి తిన్నాక నిమ్మకాయ కూడా తినకూడదు. బొప్పాయి తిన్న చాలాసేపటి వరకు నిమ్మకాయ తినకూడదట. అలా తింటే జీర్ణ సమస్యలు వస్తాయని చెబుతున్నారు. విన్నారుగా ఫ్రెండ్స్, బొప్పాయి ఆరోగ్యానికి ఎంత మంచిదైనప్పటికీ ఈ ఆహారాలు తిన్న వెంటనే బొప్పాయి పండు అస్సలు తినకండి.
మరి ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి హెల్త్ సమాచారం కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.